Hi friends, ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన సింపుల్ రెసిపీ అండి, tomato cheese dosa, tomato cheese onion dosa. Taste అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకే పిండితో రెండు రకాల దోశలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక మిక్సీ జారులో రెండు టమాటాలు ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం అల్లము, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి పేస్ట్ని, మన టమాటా పేస్ట్ని. ఇప్పుడు మన ఇంట్లో ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకుంటాం కదా, ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఏదైనా పర్లేదు. నేను ఆల్రెడీ పిండిలో కొంచెం సోడా, ఇడ్లీ సోడా, ఉప్పు వేసి కలిపేసుకున్నానండి. అదే పిండిలో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకొని ఒక పెనం పెట్టేసుకొని మనం నార్మల్గా దోశ ఎలా వేసేసుకుంటామో సేమ్ అలాగే దోశ వేసుకోండి. దోశ మీద మనము ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో నేను ఇప్పుడు దీనిపైన చీజ్ వేసేసుకున్నాను. మీకు చీజ్ ఎక్కువ కావాలన్నా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, చీజ్ వేసేసుకున్న తర్వాత మన దోశని ఒకే వైపు ఈ విధంగా తిప్పుకోవాలండి. వన్ మినిట్లో ఈ పక్క ఆ పక్క దోశ కాల్చుకుంటే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకొక దోశ వేసేసుకుందాము. ఇప్పుడు మనము టమోటా ఆనియన్ చీజ్ దోశ వేసుకుంటున్నామండి. సో ఇప్పుడు ఈ దోశ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసేసుకుందాము. అలాగే చీజ్ వేసేసుకుందామండి. మీకు చీజ్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే వన్ స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకుంటున్నాను. మనకి టమోటా చీజ్ ఆనియన్ దోశ కానీ టమోటా చీజ్ దోశ కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు నార్మల్ అండి, ముందు ఎలా చేసాం సేమ్ అంతే అండి. ఒకవైపు ఇప్పుడు దోశని ఒకవైపు తిప్పేసుకొని దోశని ఈ విధంగా వన్ మినిట్ కాల్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన tomato onion cheese dosa ready అయిపోయిందండి. అలాగే మనకి టమాటా చీజ్ దోశ కూడా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో ప్రతి ఒక్కరూ. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు నా వీడియోస్ చూస్తున్నారే కానీ ఎవరు లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో కూడా మీరు ఇది ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.